A7 news Andhra.
Eluru జిల్లా కామవరపుకోట మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గురువారం డాక్టర్లు టైంకు రాక ఇబ్బంది పడుతున్న పేషెంట్లు. కొండగూడెం గ్రామానికి చెందిన వెంకటలక్ష్మి అనే మహిళ జ్వరం, కడుపు నొప్పితో హాస్పిటల్కి 4 రోజుల నుంచి తిరుగుతున్నాను.
దేనికి వచ్చారమ్మా మీరు?
ఒక్క డాక్టర్ గారు కూడా లేరని, మండల కేంద్రమైన హాస్పిటల్లో డాక్టర్ లేకపోవడం విడ్డూరంగా ఉందని ఆమె తెలిపారు.
ఆ! ఎన్ని రోజుల నుంచమ్మా?
హాస్పిటల్ సిబ్బంది ఏవో మందు ఇస్తున్నారు, కానీ వాటికి తగ్గటం లేదని, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లి వైద్యం చేయించుకునే స్తోమత లేక నాకు లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
4 రోజుల నుంచి. ఆ! ఎక్కడి నుంచి వచ్చారు?
హాస్పిటల్ సిబ్బందిని బీపీ చూడమని వల్లపల్లికి చెందిన ఒక మహిళను అడగగా స్పందించకపోగా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లి చూపించుకోమని ఉచిత సలహాలు ఇస్తున్నారని మీడియాకు తెలిపారు.
కొండగూడ నుంచి వచ్చారమ్మా? అయ్యో! మరి ఎవరు చూస్తున్నారమ్మా ఇప్పుడు? ఆ!
అడమల్లి గ్రామానికి చెందిన రాజు అనే వ్యక్తి గత 15 రోజుల నుండి నాకు ఫీవర్, ఒళ్ళు నొప్పులు వస్తుందని బ్లడ్ టెస్ట్ చేయమని ఎంత ప్రాధేయపడినా డాక్టర్ లేరు అని ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకోమని దురుసుగా సమాధానం చెప్పారని అన్నారు.
డాక్టర్ గారు అడిగితే ఏమంటున్నారు మరి వాళ్ళు? ఆ! ఆ! ఒక డాక్టర్ గారు కూడా లేరు ఇప్పుడు.
సమాధానం కూడా సరిగ్గా చెప్పడం లేదని అన్నారు. ఒక పక్క గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వైద్య ఆరోగ్య శాఖను ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నప్పటికీ కామవరపుకోట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మాత్రం పేదలకు వైద్యం శూన్యం.
ఆ! ఆ! బ్లడ్ టెస్ట్ కూడా చేయట్లేదు ఎవరు. హ్మ్.
ఇప్పటికైనా అధికారులు స్పందించి కామవరపుకోట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సిబ్బందిపై తగు చర్యలు తీసుకుని డాక్టర్లు సకాలంలో రప్పించి సరైన వైద్యం అందించాలని కోరుతున్న ప్రజలు.
ఏం పేరమ్మా నీ పేరు? వెంకటలక్ష్మి. ఏ ఊరన్నావు? ఈ కామవరపుకోట మండలమేనా? పొట్లపల్లి నుంచి వచ్చారా? ఏమన్నా ప్రాబ్లం ఏంటండి? ఆ! ఏమన్నారమ్మా వాళ్ళు లోపలికి వెళ్తే?
బీపీ చెక్ చేయమన్నామండి.
ఆ! సార్. ఆ!
ఓపీ రాసి రాసుకున్నారు, రాశారు.
ఆ!
చెక్ చేయమంటే వాళ్ళు మాట్లాడుకుంటున్నారండి.
అయ్యో! బీపీ కూడా చెక్ చేయట్లేదా మేడం వాళ్ళు? ఆ! వాళ్ళు ఏం చేస్తున్నారు మేడం లోపల?
మాట్లాడుకుంటున్నారండి, వాళ్ళే మాట్లాడుకుంటున్నారు.
కానీ మీకు బీపీ కూడా చెక్ చేయట్లేదండి. డాక్టర్ గారు ఉన్నారమ్మా లోపల? డాక్టర్ గారు ఎవరు లేరు. సరే, ఓకే అమ్మా, thank you.
మీరు జాయిన్ చేయండి. అపార్ట్మెంట్ నువ్వు ఇచ్చేయండి. కొత్త రిక్రూట్మెంట్ నువ్వు ఇచ్చావంటున్నా.
ఏమన్నా డిస్కషన్ కోసం కాదు కదండి ఇది.
రిక్రూట్మెంట్ మీరు ఇచ్చారండి అంటున్నా. కొత్త రిక్రూట్మెంట్ మా తెలుసు ఏంటి? ఇప్పుడు అరగంట అయింది వచ్చి, ఇంతవరకు ఒకళ్ళు చూడలేదు.
వేరే వేరే
11, 11:30, 12 అయిపోతుంది. ఇప్పుడు ఇంకా డాక్టర్ గారు రాలేదండి. ఇప్పుడు వస్తారు ఇంకా డాక్టర్ గారు. మళ్ళీ ఏమో అటు ఇటు సెట్ చేశారు, ఇటు ఇటు సెట్ చేశారండి. నిన్న సెట్ చేయలేదు ప్రోగ్రామ్ అనేది, నేను పెట్టుకోవాలి అది.
వెళ్ళి అడగండి ఆఫీస్లో అడగండి.
ఇప్పుడు మేము చేస్తలేండి చిన్న చిన్న ఉద్యోగాలు. మమ్మల్ని ఏం చేస్తున్నారు? ఇక్కడ కావాలంటే అక్కడ పంపిస్తారు, అక్కడ కావాలంటే ఇక్కడ పంపిస్తారు, ఎవరు కావాలంటే అక్కడ అవసరం అయితే అక్కడ పంపిస్తారు.
మీ పంపించేది
నిన్న అది ప్రోగ్రామ్ అంతా నేను ఉండాలి. ఈ గవర్నమెంట్ అంటే ఇలాగ ఉంటుంది. అడిగితేనేమో ఇలా చూస్తారు.
అక్కడే చేపిస్తున్నారు.
మీకెన్ని రోజులు పట్టింది జ్వరం?
డబ్బులుంటే అక్కడే చేపిస్తున్నారు.
డబ్బులు మీకెన్ని రోజులు జ్వరం?
ఇక్కడికి వచ్చి 2 రోజులు 3 రోజులు
డబ్బులు లేక టెస్ట్లకి లెటర్ 1200 అంట.
మీకెన్ని రోజులు పట్టమ్మా జ్వరం?
డబ్బులు లేక ఇక్కడికి వచ్చింది. ఆయన ఎందుకు పంపిస్తారు?
అదే ఎన్ని రోజులు పట్టమ్మా జ్వరం?
1200 అక్కడ ఇస్తే మాకు మేమే ఎందుకు తిరుగుతారు?
5 రోజులు పడి జ్వరం.
ఏమంటున్నారు? నువ్వు అడిగితే, టెస్ట్ అడిగితే ఏమంటున్నారు?
ఇప్పుడే వచ్చానండి. అక్కడ చూపించి డాక్టర్ పంపించానని ఆయన అన్నారు.
నువ్వు అడిగితే ఏమంటున్నారు? టెస్ట్ చేయమంటే ఏమన్నారు ఇందాక?
చేస్తానని డాక్టర్ లేరు అన్నారు.
కాదన్నా అది కాదు కానీ
పంపించారు అన్నారు. ఆయన ఎక్కడో అక్కడ స్కానింగ్ చేసి.
చెప్తాక జంగారెడ్డిలో ఎల్లూరు రాస్తారు, ప్రైవేట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ రాస్తారు. ప్రైవేట్ డాక్టర్ ఆర్ఎంపీ చెప్పాను, నువ్వే చెప్పు. డబ్బులు లేకే కదా మేము ఇక్కడికి వచ్చింది.
నువ్వు 15 రోజుల పాటు జ్వరం అన్నావు, ఇక్కడికి వచ్చి చూపించుకుని నీకు జ్వరం తగ్గకపోతే.
ఎక్కడ చూపించుకోలేదు, అదే చెప్తున్నా నేను. ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుని తగ్గలేదని
నమస్తే అండి.
అమ్మా నమస్తే.
బ్లడ్ టెస్ట్ డబ్బులు లేక ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చాను, మీరేమంటున్నారు? ఆయన ఇక్కడికి రాశారు అంటున్నారు.
ఆహా, కాదు, ఇక్కడ టెస్ట్ నువ్వు టెస్ట్ కొడితే చేయనన్నారా?
ఇప్పుడే వచ్చింది, మీరే అన్నారా?
నేను కాదు, ఇక్కడ చేయనన్నారు ఎవరన్నా?
చేయనన్నారు, డాక్టర్ లేరు అన్నారు.
డాక్టర్ గారు కలెక్టర్ ఆఫీస్కి
ఇప్పుడు
లేరు.
వెళ్ళారండి, వస్తున్నారు.
అదే అదే చెప్తున్నారా?
వీళ్ళు డాక్టర్ గారు లేరు కాదు, ఒకసారి చీటీ రాసి ఆ టెస్ట్ దాకా మీకు ఎన్ని రోజుల పాటు జ్వరమో చూసి టెస్ట్ చేస్తే అప్పుడు
నానా కూర్చో నానా.
ఆ?
ఆర్మీ అన్న, ఎందుకన్నా
ఆడమిల్ల ఏంటి పేరేం పేరు?
ఎందుకన్నా
నీ పేరేం పేరు? మామూలు చెప్పు, పేరు చెప్పు, పేరు చెప్పమ్మ, పేరు చెప్పమ్మా, నీ పేరు చెప్పరాదు.
ఎందుకు
ఎందుకంటే పేరు రాజా.
రాజు అన్న, రాజు.